తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత జీవిత కథ ఆధారంగా తెరకెక్కుతున్న చిత్రం అమ్మ. కన్నడ హాట్ భామ Ragini Dwivedi హీరోయిన్ గా నటిస్తున్న ఈ చిత్రాన్ని సిఆర్ మనోహర్ నిర్మిస్తున్నారు. కన్నడ భాషలో రూపొందుతున్న ఈ చిత్రాన్ని ఒక్క కన్నడంలోనే కాకుండా తెలుగు, తమిళ, హిందీ భాషల్లో రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. కాగా ఈ చిత్రం అమ్మ బయోపిక్ కాదని దర్శక నిర్మాతలు చెబుతుండగా, హీరోయిన్ రాగిణి ద్వివేది మాత్రం నేను అమ్మ పాత్ర పోషిస్తున్నానని, అది జయలలిత పాత్రే అని చెబుతోంది. ఇక ఈ సినిమా రిలీజ్ అయితే వివాదాలకు కేంద్ర బిందువు కావడం ఖాయం. ఎందుకంటే అమ్మకు అనుకూలంగా చిత్రీకరిస్తే డిఎంకేని అలాగే తమిళ హీరోలను నెగటివ్ గా చూపించాలి. అలాగే Ragini Dwivedi హాట్ భామ, అటువంటి హాట్ భామ అమ్మ పాత్ర పోషించడం ఏంటి అని రకరకాల వివాదాలు చుట్టుముట్టేలా ఉన్నాయి.